హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Healthy Stories with Hima. ఈరోజు నేను చెప్పబోయే కథ సీతాకోక చిలుక మరియు తేనెటీగ. ఒక అడవిలో, ఒక అందమైన అడవిలో ఒక మంచి పూల తోట ఉంది. ఆ పూల తోటలో మన తేనెటీగ మరియు సీతాకోక చిలుకలు ఆడుకుంటున్నాయి. సీతాకోక చిలుక కష్టపడకుండా పదే పదే ఆడుకుంటోంది. తేనెటీగ మాత్రం తన తేనెను దాచుకోవటానికి ప్రయత్నం చేస్తుంది. సీతాకోక చిలుక తేనెటీగను పిలిచింది. ఎంతకన్నా అలా పని చేస్తావు, చేసిన పని చాలు, రా మనం ఆడుకుందాం, ఎంత బాగుందో కదా రా అని పిలిచింది. తేనెటీగ, ఇప్పుడు కష్టపడకపోతే తర్వాత కష్టపడతాము, అందుకే నేను రాను, నేను తేనెను సంపాదించుకునే వస్తాను అని చెప్పింది. కానీ సీతాకోకచిలుక మాత్రం తేనెటీగ చెప్పిన మాటని పెడచెవిన పెట్టి తను ఆనందంగా ఆటలాడుకుంది. శీతాకాలం రానే వచ్చింది. వర్షాకాలం శీతాకాలంలో చాలా కష్టాలు ఎదురయ్యాయి. తేనెటీగ హాయిగా తను దాచుకున్న తేనెను సేవిస్తూ హ్యాపీగా జీవించింది. కానీ సీతాకోకచిలుకకు మాత్రం పాపం ఫుడ్ లేక నీరసించిపోయింది, క్షీణించిపోయింది. అప్పుడు బాధపడింది, కష్టపడాల్సిన సమయంలో నేను కష్టపడలేదు, ఇప్పుడు కష్టపడదామన్నా నాకు ఓపిక లేదు అని. అందుకే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, దీపం ఉండగానే ఇల్లు చెక్కబెట్టుకోవాలి అని. పిల్లలకైనా పెద్ద పెద్దలకైనా నేను చెప్పేది ఏంటి అంటే, ఇప్పుడు శ్రమిస్తేనే భవిష్యత్తులో ఫలితం చాలా బాగుంటుంది. సక్సెస్కి ఫుల్ స్టాప్స్ ఉండవు, సక్సెస్కి కామాలు మాత్రమే ఉంటాయి. ఈ కథలో ఇంకొక నీతి మనం గ్రహించాల్సింది ఏంటి అంటే, సీతాకోక చిలుక సీతాకోక చిలుకగా మారడానికి, గొంగళి పురుగు నుండి సీతాకోక చిలుకగా మారడానికి చాలా కష్టపడుతుంది. అంత కష్టపడింది కనుకే అందంగా సీతాకోక చిలుకలా మారింది. సీతాకోక చిలుకలా మారిన తర్వాత ఇంకా నేను సక్సెస్ అయిపోయాను అనుకొని ఆటలు పాటలు చేసుకుంటే, శ్రమించకపోతే తర్వాత పరిస్థితి ఏంటి అంటే, సక్సెస్ వచ్చింది కదా అని అక్కడితో మన విజయాన్ని ఆపేయకూడదు. సక్సెస్ వచ్చినా సరే మన విజయాన్ని కొనసాగించాలి. అందుకే సక్సెస్కి ఫుల్ స్టాప్స్ ఉండవు, కామాలు మాత్రమే ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా పిల్లలైనా సరే పెద్దలైనా సరే పేరెంట్కి ఇచ్చే టిప్ ఏంటంటే ఈ కథలో, మీ పిల్లలకి సక్సెస్ అవ్వాలి సక్సెస్ అవ్వాలి అని నేర్పించకండి, సక్సెస్ని అలవాటు చేయండి. నువ్వు ఎలాగైనా సక్సెస్ అవ్వాలి, నువ్వు ఎలాగైనా సాధించాలి అని చెప్పకండి. ఎలా సాధించాలో చెప్పండి, ఎలా సక్సెస్ అవ్వాలో చెప్పండి, ఆ సక్సెస్ని ఎలా కొనసాగించాలో చెప్పండి, టైం వాల్యూ చెప్పండి.
ఇవన్నీ చెప్తేనే పిల్లలు ఈజీగా తెలుసుకుంటారు. సామెత ఉంది కదా, మొక్కై వంగనిది మానై వంగున అని. సో పిల్లలకి చిన్నప్పటి నుంచే సక్సెస్ని అలవాటులాగా ఇన్సిస్ట్ చేస్తూ ఉంటే వాళ్ళ బుర్రలో వాళ్ళు సక్సెస్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కానీ అదే ఒక కాంపిటేటివ్ స్పిరిట్తో నేనే గెలవాలి నేనే గెలవాలి అని మాత్రం కాదు, నేను గెలవాలి, నాతో పాటు నా చుట్టూ ఉన్నవాళ్ళు గెలవాలి అనే నీతిని వాళ్ళకి నేర్పించండి. నా అనే అహంకారం కాకుండా మన అనే నైజాన్ని పిల్లల్లో నేర్పించాలి. పిల్లలకి ఖచ్చితంగా చిన్న చిన్న పనులు చెప్తూ ఉండాలి ఇంట్లో. అలసిపోతారు అని మాత్రం దయచేసి ఫీల్ అవ్వకండి. మనం చేస్తున్న పని కన్నా ఎక్కువే చేయాలి. Signing off, me Hima. Subscribe to my channel.